దాస్యం వినయ్ భాస్కర్పై ఎమ్మెల్యే నాయిని Rajender Reddy తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు. తన ఫోన్ తెరిస్తే దాస్యం బ్రతుకు శంకరగిరి మాన్యాలే అంటూ చురకలంటించారు. Vinay Bhaskar చుట్టూ ఉన్న బీసీలను ఒక్కరిని కూడా ఎదగనివ్వలేదంటూ ఆరోపించారు. ఇప్పటికైనా తీరు మార్చుకోవాలని, కబ్జాలు చేసిన భూములను తిరిగి ఇచ్చేయాలని ఆరోపించారు. కాళోజీ కళాక్షేత్రానికి డెబ్బై ఐదు శాతం నిధులు సమకూర్చి పూర్తి చేశామంటూ గుర్తు చేశారు.
మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. పదకొండు గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను పన్నెండు గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. ట్వెల్వ్ థర్టీకి పోయినాం ట్వెల్వ్కి అని చెప్పి, అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెట్టాను తీసుకపోతే, సూర్యకాంతం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసిందని నటించడం.